ఒకసారి ఒక చిన్న ప్రయోగం చేశారంట. ఆ చిన్న ప్రయోగం ఏమిటంటే, Influence అయ్యే మైండ్స్ మనం ప్రపంచంలో చాలా చూస్తుంటాం. Influence కాని మైండ్ ఏదైనా ఉందా? That is Buddha's mind.
హ్మ్.
అంటే నా గురించి నాకు తెలిసింది కనుక ఇక ఎవరెన్ని చెప్పినా నేను వింటాను, కానీ Influence కాను. ఎవరికైతే వాడి గురించి వాడికి తెలియదు, వాడు వేరే వాళ్ళు చెప్పిన మాటలను పట్టుకొని నిర్ణయానికి వస్తాడు. సో ఒకతను ఒక కాలేజీకి వెళ్ళి టెస్ట్ చేశాడు ఇట్లా, అంటే ఇంతమంది స్టూడెంట్స్లో బాగా చదువుకున్న వాళ్ళు చూద్దాం. సో ఆ టెస్ట్ కొంతకాలం జరిగిందట. ఇది కథ అనుకున్నా ఓకే, రియల్గా కూడా మీరు టెస్ట్ చేసి చూడొచ్చు. అంటే అటువంటి ఒక ప్రాక్టికల్ కన్వర్టేషన్ ఉన్న కథ అనుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్రొఫెసర్ రాగానే ఎవరో వచ్చి, సార్ ఏంటి సార్ గుడ్ మార్నింగ్ అంటే, good morning I very nice అని. ఏంటి సార్ ఆరోగ్యం బాగాలేదు, త్రీ ఫోర్ డేస్ నుంచి అట్లా కనిపిస్తున్నారంటే, బాగానే ఉన్నానే, I'm fine, okay okay అని వెళ్ళిపోయిన తర్వాత లోపలికి పోగానే ఆయానో ఎవరో వచ్చారంట. Sir good morning. Good morning sir, ఏంటి సార్ హెల్త్ బాగాలేదా, అలా ఉన్నారంటే ఈరోజు అన్నదంట. బాగానే ఉన్నానే అని చెప్పి ఆ తర్వాత కొంచెం లోపలికి పోగానే క్యాంటీన్లోకి వెళ్ళగానే ఆ క్యాంటీన్లో మేనేజర్ అన్నాడంట, సార్ ఏంటి సార్ హెల్త్ బాగాలేదు ఈరోజు, కొంచెం అదిగా కనిపిస్తున్నారు, రెస్ట్ తీసుకోండి సార్.
అందరూ అదే అడుగుతారు.
బాగానే ఉన్నాను నేను అని ఒకసారి బాత్రూంలోకి వెళ్ళి చూసుకున్నానంట. నిజంగానే బాగా కనిపిస్తలేదంట. ఎందుకంటే ఫస్ట్ టైం క్లియర్గా చూసుకుంటున్నాడు, డీటెయిలింగ్లోకి వెళ్తున్నాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు అనేసరికి
అవును.
ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి ఏమిటో సార్ ఎలాగో ఉంది అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడంట. ఇట్లా అక్కడ పనిచేస్తున్న ప్రొఫెసర్స్ ఎవరు థింకర్స్ ఉన్నారో అందరినీ కపుల్ ఆఫ్ డేస్, ఇది వాళ్ళకి తెలియదు, దాదాపు అందరూ Influence అయ్యారు, అందరూ క్రాస్ చెక్ చేసుకున్నారు, అందరూ ఒకసారి.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు ఒక ప్రొఫెసర్ వచ్చాడు, సేమ్ థింగ్ అప్లైడ్. ఏమిటి అంటే ఇదో ఈరోజు ఆరోగ్యం బాగాలేదా, ఒకసారి అట్లా కళ్ళు మూసుకొని నీకు ఎలా కనిపిస్తున్నా నాకు తెలియదు, I'm perfect అన్నాడు. ఆ తర్వాత లోపల ఎవరో క్యాంటీన్లో అన్నారు, సార్ ఏంటి సార్ ఆరోగ్యం బాగాలేదా? నీకు ఎలా కనిపిస్తున్నా నాకు తెలియదు, నేను ఇప్పుడే చూస్తున్నాను, బాగున్నాను అంతే, టీ వెళ్ళి he's he continued his work.
I'm హ్మ్. Okay.
ఇప్పుడు వీళ్ళందరినీ కూర్చోబెట్టి వీళ్ళకి నిజం చెప్పిన తర్వాత రకరకాల వ్యక్తులు చెప్పారు, అట్లా అన్నప్పుడు నిజంగా భయం వేసింది, సో అట్లా అన్నప్పుడు నిజంగానే బాగాలేమేమో, ఆ తర్వాత ఏమిటో బాడీలో ఇలా నెగిటివ్గా ఆలోచించడం వల్ల కొన్ని కెమికల్స్ ఊరి we really got disturbed.
ఓహ్!
అంత బాగానే ఉంది కానీ ఏమిటో ఇప్పుడు మైండ్లో వెళ్ళి కూర్చుంది బాగాలేనేమో అని.
<chuckles>
ఆ తర్వాత
ఓకే.
ఎవరైతే ఈ పర్సన్ ఉన్నాడో ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి అడిగారు అనమాట. సో ఇప్పుడు నేను చెప్తున్న దానికి కంక్లూడింగ్ వ్యాఖ్య అతను ఇచ్చేది, అది నేనే ఇస్తున్నాను. అదేమిటి, ఎంతమంది అయినా చెప్పొచ్చు, వాళ్ళు ఓన్లీ నా సూపర్ఫిషియల్ లేయర్ చూస్తారంటే నా ఫిజికల్ రియాలిటీ చూస్తారు. కానీ నేను ఎవ్రీడే నన్ను నేను చూసుకుంటాను. ఈ భూమి మీద మానవ జాతి ఉండని ఉండకపోని I everyday check myself. నా బాడీ ఎలా ఫంక్షన్ అవుతుంది, నా మైండ్ ఎలా ఉంది.
హ్మ్.
ఇప్పుడు నా బాడీని కానీ నా మైండ్ని కానీ, ఇన్ పర్టికులర్ మైండ్ని ఎవడు Influence చేయలేడు,
అవును.
ఇంపాసిబుల్. ఒకసారి డైమండ్ అనేది ఒరిజినేట్ అయిన తర్వాత దాన్ని ఎవడు బొగ్గుగా మార్చలేడు. డై రెండిట్లోనూ కార్బనే ఉంది, but diamond is always a diamond.
బొగ్గు కాదు. అవును.
దాన్ని బురదలేయి ఎక్కడో అగాధంలో ఉండిపోని, still it is a diamond.
ఓకే.
So just figure it out. ప్రపంచంలో ఎంతమంది ఉన్నారో అందరూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు నీ గురించి. అప్పుడేమవుతుంది, ఎక్కువ మంది చెప్తే నమ్ముతుంది మైండ్. అసలు ఎక్కువ మంది చెప్పడం చెప్పకపోవడం అట్లా కాదు. రెండోది, ఇక్కడ లాస్ట్ ఒక లాజికల్ ఫాలసీ కూడా ఉంది. అంటే ఇప్పుడు నీ గురించి నీవు తెలుసుకొని ఇక వేరే వాళ్ళు ఎంత Influence చేసినా నువ్వు ఏం మారడం లేదు, అలాగని ఎవరి మీద దాడి కూడా చేయడం లేదు, ఎవరిది తప్పడం లేదు, నీ స్థితిని మాత్రమే చెప్తున్నావు.
హ్మ్.
ఇది ఇది చాలా ముఖ్యం. రెండవది, ఇలా ఒకటి చేస్తున్నాడని వేరే వాడు నటించడం మాత్రం తప్పు. అంటే నీది కరెక్ట్ లేకపోయినా నేను బాగానే ఉన్నాను వాదించడం తప్పు. ఇప్పుడు ఫస్ట్ వ్యక్తి అడిగినప్పుడు నువ్వు బాగాలేవు సార్, ఆరోగ్యం బాగాలేదంటే ఒక సెకండ్ అట్లా కళ్ళు మూసుకొని he just cross checked, then he declared. అంతే తప్ప ఎవరేమన్నా సరే నేను వాళ్ళకి అగెనెస్ట్గా ఉంటా అన్న ధోరణి గురించి నేను మాట్లాడట్లే. నీ ఉన్న స్థితి ఏదో ఆ ఉన్న స్థితిని చెప్తున్నా. అట్లా కాకుండా నిజంగానే మళ్ళీ ఈ వ్యక్తే నడుచుకుంటూ వస్తున్నాడు, ఎవరు అన్నారు సార్ ఈరోజు ఏంటి బాగాలేదంటే, అవును ఈరోజు బాగాలేదు కాస్త, అంటే ఏది ఉందో అది రిపోర్ట్ చేస్తున్నావు. You are not here to show off. అంటే నేను ఎట్లున్నా సరే నేను బాగున్నట్టు నేను బిహేవ్ చేస్తా, అట్లా కాదు.
హ్మ్.
ఇప్పుడు సినిమా స్టార్స్ చేస్తారు, వాళ్ళు బాగలేకపోయినా మేకప్ వేసుకుని లోపల ఫేస్ వేరే ఉంది.
అవును.
అదే రమణ మహర్షి రమణ మహర్షి వీడియో యవనంలో ఉన్నప్పుడు నిగారింపుతో ఉన్నాడు, కొంచెం వయసు మళ్ళుతున్న కొద్దీ ఫుడ్ గిడ్డు మానేసి కొంచెం బక్కగా అయిపోయాడు.
కానీ బయట అందంగా కనిపిస్తది. హ్మ్. అవును.
చివరి దశలో శరీరం అంతా నల్లగా మాడిపోయింది. స్టిల్ దాన్ని ఏం మేకప్ చేయలేదు, ఏది ఉందో అది ఉంది. దాని పట్ల ఒక సర్వాంగీకారం ఉంది, ఒక కంప్లీట్ యాక్సెప్టెన్స్ ఉంది. That is life.
ఇప్పుడు అంటారు బక్క అయిపోతున్నావు, లావ్ అయిపోతున్నావు. మన కళ్ళ ముందే ఎందరో సూపర్ స్టార్స్ చచ్చి, దిలీప్ కుమార్ చచ్చిపోయాడు, సూపర్ స్టార్ కృష్ణ చచ్చిపోయాడు, అన్న నందమూరి తారకరావు చని చనిపోయాడు, లేకపోతే అసలు అందగాడిగా పొగడబడ్డ దేవానంద్ మరణించాడు, చార్లీ చాప్లిన్ మరణించాడు, లతా మంగేష్కర్ మరణించింది.
హ్మ్.
వాళ్ళందరి శరీరాలు మనం చూసినాం. Body, that's how body functions. So body నువ్వు ఏం తిన్నా తినకపోయినా అది ఎప్పుడు ప్రపంచానికి ఎక్స్పోజ్ అవుతుంది, గాలికి ఎక్స్పోజ్ అవుతుంది, ఎండకి ఎక్స్పోజ్ అవుతుంది, వైరస్కి ఎక్స్పోజ్ అవుతుంది, మనసుకే వైరస్ అంటుకుంటుంది.
అవును. అవును.
సో బాడీ అనేది ఎప్పుడైనా కొలాప్స్ కావచ్చు. సో రీసెంట్గా ఒక స్టార్ ఉంది, ఒక పోర్న్ స్టార్ పూనం పాండే అని. సో తను చాలా న్యూడ్గా వీడియోస్ చేయొచ్చు, లేకపోతే సినిమాల్లో యాక్ట్ చేసింది. ఆ తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో ఇండియా కనుక క్రికెట్ మ్యాచ్ గెలిస్తే నేను నగ్నంగా స్టేడియంలో తిరుగుతా అని ప్రచారం చేసింది. She became very famous.
హ్మ్.
తను కరోడ్పతి. రీసెంట్ టైమ్స్ వరకు కూడా she did her her తనకు ఒక యాప్ ఉంది, యాప్లో తనకంటూ మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు. చచ్చిపోయిందంట. నిన్న మధ్యాహ్నం నేను ఆశ్చర్యపోయాను అసలు. Personally I like her.
ఓహ్!
నేను ఒక రెండు మూడు పెయింటింగ్స్ తన యొక్క న్యూడ్ బాడీని చూసి స్కెచ్ చేసుకుని చేసిన ఉన్నాయి. తను ఎవరో కూడా నాకు తెలియదు. సో సెర్విక్ క్యాన్సర్ వచ్చి చనిపోయిందంట.
ఓహ్!
తను చూస్తే నీకు తెలియదు, జస్ట్ చనిపోయే కంటే ఒక సిక్స్ సెవెన్ డేస్ ముందు ఒక వీడియో ఉంది, you don't know, she looks stunning, but she just disappeared. Media తన డెడ్ బాడీ ఎక్కడుందో తెలియదు, తన ఏ హాస్పిటల్లో ఉందో తెలియదు, ఏమీ తెలియదు.
ఓహ్!
ఈవెన్ మన సరే ఆమె ఒక పోర్న్ స్టార్ అయినప్పుడు మన మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎందుకు వార్త రాయాలి ఆమె గురించి? సో బ్లాక్ అండ్ వైట్ అని సుధీర్ చౌదరి పదిహేను నిమిషాల ప్రోగ్రామ్ చేసిండు ఆమె గురించి.
ఆమెతోని అచ్చా!
అంటే ఒక ఒక ఏదో విధంగా పేరు సంపాదించింది, దానికోసమే కొట్టుకొస్తున్నారు కదా అంతా.
ఆమె గురించి. అవును.
కానీ బాడీ అట్లా ఎప్పుడన్నా మోసం చేయొచ్చు, బట్ మైండ్ ఒక్కసారి మేలుకుంది, ఇక దానికి నిద్ర లేదు. ఇంకా ఒకసారి యవ్వనంలో ఉన్న బాడీ, ఒకసారి ఆరోగ్యంగా ఉన్న బాడీ, ఇంకోసారి అనారోగ్యంగా ఉండొచ్చు. ఒకరోజు చాలా ఉత్సాహంగా ఉండొచ్చు, ఒకరోజు మంచి ఫుడ్ తింటే మెరవచ్చు, ఒకరోజు కొంచెం మబ్బు కనబడవచ్చు.
అవును.
జస్ట్ అది ఆకాశం లాంటిది,
okay.
it changes. But mind ఒక్కసారి నిజంగా తెలిస్తే మైండ్ యొక్క స్వభావం నిలబడిపోతుంది. తద్వారా రమణ మహర్షి శరీరపరంగా రమణ మహర్షి కాదు, మనసు రమణ మహర్షి.
అంటే బాడీ, మైండ్‌కున్న డిఫరెన్స్.
సో నువ్వు అందరు బాడీనే చూస్తున్నారు.
అవును.
ఈరోజు చాలా చక్కగా ఉన్నావు, దేన్ని చూసి చెప్తున్నాడు?
బాడీని చూసి.
బాడీని చూస్తున్నాడు. రమణ మహర్షి క్లియర్గా చెప్పేవాడు పాపం తాత, ఇది మారుతూ ఉంటుంది, దీన్ని చూడకండి అనేవాడు. కానీ గొర్రెలకు అర్థం కాదు కదా.
<chuckles>
సో నేను రెండు వేల తొమ్మిది నుంచి everyday I scan my body. నాకే తెలుస్తుంది, ఒకరోజు నేను ఏదో చెత్త తిన్నాను, whatever it may be, body కొంచెం సడలుతుంది. ఒకరోజు మంచిగా పళ్ళు గిళ్ళు తిన్నా ఒక వారం రోజులు బాడీ కొంచెం ఉబ్బుతుంది, that's fine. కానీ నా మైండ్ ఉబ్బట్లేదు, అది వీక్ కావట్లేదు, it's always the same. So నీ యొక్క అంతఃశ్రోత అది కాన్స్టాంట్గా ఉంటే చాలు. బాడీ అనేది తప్పకుండా మారుతుంది. ఏ శరీరాన్ని చూసుకొని యవ్వనంలో మురిసిపోతున్నావో ఆ శరీరం మెల్లమెల్లగా పట్టు కోల్పోవడం మొదలవుతుంది. కానీ ఆ పాత శరీరాన్ని గుర్తుపెట్టుకోకుండా ఎప్పటికప్పుడు నీకున్న శరీరాన్ని ఆస్వాదిస్తే బాడీ ఆల్సో గుడ్. కానీ వేరే వాళ్ళకి నచ్చి చావదు ఇది, జస్ట్ సలహాలు ఇస్తూ ఉంటారు. So know that your body పరంగా నువ్వు మారుతూ ఉన్నావు, మనసు పరంగా ఎప్పటికీ మారని ఒక స్థితికి రా. అది కాస్త ప్రపంచాన్ని, ప్రకృతిని, మనసు అంటేనే ఒక అర్థం చేసుకునే ఒక ప్రక్రియ. అట్లా రకరకాల విషయాలు అర్థం చేసుకుంటేనే ఆ కంక్లూజన్ వస్తుంది. నువ్వు జస్ట్ ఒక కంక్లూజన్కి రాలేవు, ఇంపాసిబుల్ అది, అంతే.